అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రైతుల కోసం ప్రవేశపెట్టిన ఒక ముఖ్యమైన పథకం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే Annadata Sukhibhava. అసలు ఈ పథకం ఏంటి? దీనివల్ల డబ్బులు ఎలా వస్తాయి? అర్హతలేముండాలి? ఒకవేళ ఏమైనా ఇబ్బందులొస్తే ఏం చెయ్యాలి? ఇలాంటి అన్ని విషయాల గురించి ఈరోజు మనం క్లియర్గా, సింపుల్గా తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, వ్యవసాయం మన దేశానికి ప్రాణం లాంటిది. కాని ఆ వ్యవసాయం చేసే రైతన్నల పరిస్థితి ఏంటి? వాళ్లు పడే కష్టమంతా ఇంతా కాదు. ముఖ్యంగా విత్తనం వేసిన దగ్గర్నుంచి పంట చేతికొచ్చే వరకు వాళ్లు ఎదుర్కొనే ఆర్థిక ఇబ్బందులు, ఆ టెన్షన్, దాని గురించి మనం ముందుగా మాట్లాడుకుందాం. చూడండి, పొలంలో వాళ్లు చిందించే ప్రతి చెమట చుక్క వెనక ఒక కుటుంబం మొత్తం ఆశలు అల్లుకునుంటాయి కదా. కాని పాపం, విత్తనం నాటినప్పటినుంచి పంట కోసేదాకా అడుగడుగున డబ్బుల కోసం ఇబ్బంది పడుతూనే ఉంటారు. మరి ఇంత కష్టపడే వాళ్లకి కాస్త ఆర్థిక భరోసా ఇవ్వడం చాలా ముఖ్యం కదా. సరే, ఇంత కష్టాల్లో ఉన్న మన రైతన్నలకు అండగా ఉండేందుకు ప్రభుత్వమేం చేస్తోంది? వాళ్ళకి ఎలా సహాయం అందిస్తోంది? ఆ ప్రశ్నకు సమాధానమే ఇప్పుడు మనం చూడబోతున్నాం. అక్కడే మన ముందుకు వస్తుంది Annadata Sukhibhava పథకం. అసలు ఈ స్కీమ్ ద్వారా రైతులకు ఎలాంటి ఫినాన్షియల్ సపోర్ట్ అందుతుంది, దానివల్ల కలిగే మెయిన్ బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. సింపుల్గా చెప్పాలంటే ఈ Annadata Sukhibhava అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక స్కీమ్. దీని కింద రైతుల బ్యాంక్ అకౌంట్లలోకి డైరెక్ట్గా డబ్బులు వేస్తారన్నమాట. ఎందుకు? ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు పెట్టుబడి కోసం ఇబ్బంది పడకూడదనేదే దీని మెయిన్ టార్గెట్. సరే, డబ్బులన్నాం కదా, ఎంత వస్తోంది? ఫస్ట్ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి. ఇది మాత్రమే కాదు, దీనికి యాడ్ ఆన్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న పీఎం కిసాన్ స్కీమ్ ఉంది కదా, దాని నుంచి మరో ఆరు వేల రూపాయలు కూడా యాడ్ అవుతాయి. అంటే మొత్తం కలిపి చూస్తే ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందుతాయి. ఇది చిన్న అమౌంట్ కాదు. విత్తనాలు, ఎరువులు ఇలాంటి పెట్టుబడి ఖర్చులకు ఈ డబ్బు చాలా పెద్ద సపోర్ట్ అవుతుంది. అయితే ఈ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయో కూడా మనం తెలుసుకోవచ్చు. మొత్తం మూడు ఇన్స్టాల్మెంట్స్లో ఇస్తారు. అన్నీ కూడా డైరెక్ట్గా రైతుల బ్యాంక్ అకౌంట్కే వస్తాయి. ఫస్ట్ రెండుసార్లు ఏడు వేల చొప్పున, మూడోసారి ఆరు వేల రూపాయలు ఇస్తారు. ఇలా టైంకి డబ్బులొస్తే వాళ్లు తమ ఖర్చుల్ని ముందుగానే ప్లాన్ చేసుకోవచ్చు కదా. ఓకే, ఇంత మంచి స్కీమ్ కదా, మరి ఇది అందరికీ వర్తిస్తుందా లేక కొందరికేనా? అసలు దీనికి ఎవరు ఎలిజిబుల్? ఆ అర్హతల గురించే మనమిప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
దీనికి ఎలిజిబుల్ అవ్వాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ముందుగా ఆంధ్రప్రదేశ్లో నివసించే రైతు అయి ఉండాలి. వయసు కనీసం పద్దెనిమిదేళ్లు ఉండాలి. అలాగే వాళ్ల పేరు మీద ఐదు ఎకరాల లోపు వ్యవసాయ భూమి ఉండాలి. అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే మీ ఆధార్ కార్డు, భూమి రికార్డులు, బ్యాంక్ అకౌంట్ ఈ మూడు కరెక్ట్గా లింక్ అయి ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. సరే, అర్హత ఉంది, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. మరి డబ్బు అకౌంట్లో పడ్డాయో లేదో ఎలా తెలుసుకోవాలి? ఆన్లైన్లో మన పేమెంట్ స్టేటస్ను చాలా ఈజీగా ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. జస్ట్ ఐదు నిమిషాల పని. ఫస్ట్ ఒఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళాలి. అక్కడ నో your status అని ఒక లింక్ కనిపిస్తుంది. దానిమీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ ఆధార్ నంబర్, అక్కడ స్క్రీన్ మీద కనిపించే కోడ్ ఎంటర్ చేయండి. అంతే, మీ పేమెంట్ డీటెయిల్స్ అన్నీ స్క్రీన్ మీద వచ్చేస్తాయి.
అయితే ఒక్కోసారి ఏమవుతుందంటే టెక్నికల్ ఇష్యూస్ వల్ల పేమెంట్స్ లేట్ అవ్వచ్చు. అలాంటి టైంలో టెన్షన్ పడకుండా ఏం చేయాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. దీన్ని మనం ఒక చిన్న ఉదాహరణతో అర్థం చేసుకుందాం.
ఇప్పుడు రాము అనే రైతు కథ చూద్దాం. ఆయన తన పేమెంట్ స్టేటస్ ఆన్లైన్లో చెక్ చేసుకున్నాడు. అప్పుడు ఎన్పీసీఐ లింకింగ్ ఎర్రర్ అని చూపించింది. ఆయన ఏమాత్రం కంగారు పడకుండా వెంటనే తన బ్యాంకుకెళ్లి ఆధార్ ఎన్పీసీఐ లింకింగ్ కంప్లీట్ చేయించాడు. అంతే, కొద్ది రోజుల్లోనే ఆయన స్టేటస్ ప్రాసెస్డ్ అని మారిపోయింది. దీనిబట్టి ఏమర్థమవుతోంది? చిన్న చిన్న సమస్యలు రాగానే గుర్తిస్తే వాటిని పరిష్కరించుకోవడం చాలా తేలిక.
చూశారు కదా, ప్రతి సమస్యకు ఒక సొల్యూషన్ ఉంటుంది. ఇక్కడ ఎన్పీసీఐ లింకింగ్ అంటే ఏమీ లేదండి, మీ ఆధార్ నంబర్ను బ్యాంక్ అకౌంట్కు కనెక్ట్ చేయడం. అలాగే ఈకేవైసీ అంటే మీ వేలిముద్రతో మీ ఐడెంటిటీని కన్ఫర్మ్ చేసుకోవడం. మీకొచ్చిన సమస్యను బట్టి బ్యాంకుకో మీ సేవా సెంటర్కో వెళ్తే సరిపోతుంది. ఈ టేబుల్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు వరకు మనం ఈ స్కీమ్ గురించి అన్ని వివరాలు తెలుసుకున్నాం. ఇప్పుడు మనం మాట్లాడుకున్న మెయిన్ పాయింట్స్ ఒకసారి గుర్తు చేసుకుని రెండు వేల ఇరవై ఆరులో రాబోతున్న కొన్ని కొత్త అప్డేట్స్ ఏంటో కూడా చూద్దాం. ట్వంటీ ట్వంటీ సిక్స్ కోసం కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ రాబోతున్నాయి. మూడో ఇన్స్టాల్మెంట్ అంటే ఆరు వేల రూపాయలు ఫిబ్రవరిలో అకౌంట్స్లో పడే ఛాన్సుంది. అంతేకాదు, మీ ఈకేవైసీ, ఎన్పీసీఐ స్టేటస్ను ఎప్పటికప్పుడు రియల్ టైంలో పోర్టల్లోనే చెక్ చేసుకునే ఫెసిలిటీ కూడా రాబోతోంది. ఇంకా చెప్పాలంటే మన మిత్ర అనే సర్వీస్ ద్వారా వాట్సాప్లోనే స్టేటస్ తెలుసుకోవచ్చు. ఎంత ఈజీ కదా!
సరే, ఫైనల్గా ఈ స్కీమ్ బెనిఫిట్స్ అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఒక నాలుగు పనులు తప్పకుండా చెయ్యాలి. ఒకటి, మీకు అర్హత ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకోండి. రెండు, మీ ఆధార్, బ్యాంక్, ల్యాండ్ రికార్డులు అన్నీ పక్కాగా లింక్ అయ్యేలా చూసుకోండి. మూడు, అప్పుడప్పుడు ఆన్లైన్లో స్టేటస్ చెక్ చేస్తూ ఉండండి. ఇక నాలుగవది, ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే వెంటనే దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నించండి.
ముగించే ముందు ఒక చిన్న ఆలోచన.
టెక్నాలజీ వల్ల ఇలా ప్రభుత్వ పథకాలు చాలా ట్రాన్స్పరెంట్గా, సులభంగా అందరికీ అందుబాటులోకి వస్తున్నాయి కదా. మరి ఈ టెక్నాలజీ భవిష్యత్తులో మన దేశ రైతుల జీవితాల్లో ఇంకా ఎలాంటి పెద్ద మార్పులు తీసుకురాగలదు అని మీరనుకుంటున్నారు? దీని గురించి కాస్త ఆలోచించండి. ధన్యవాదాలు.